విద్యార్థులకు పురుగుల అన్నం, అధ్వానంగా మహాత్మ జ్యోతిబాపూలే బాలికల హాస్టల్ నిర్వహణ, దుర్గంధం వెదజల్లుతున్న మురుగు కాలువ, విధి నిర్వహణలో లేని ప్రిన్సిపాల్ ఉపాధ్యాయులు. గన్నేరువరం మండలంలోని రాజీవ్ రహదారి గుండ్లపల్లి స్టేజి వద్ద నిర్వహిస్తున్న మహాత్మ జ్యోతిబాపూలే బాలికల గురుకుల పాఠశాలలో ఆదివారం పురుగులతో కూడిన అన్నం పెట్టారని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం వండిన బగారా రైస్లో తెల్ల పురుగులు అనేకం ఉన్నాయని విద్యార్థులు తల్లిదండ్రులకు భోజనాన్ని చూపించారు. తల్లిదండ్రులు పురుగులతో కూడిన ఆహారాన్ని మీడియాకు ఫోటోలు తీసి పంపారు. అనంతరం పాఠశాల గేటు ముందు నిరసన వ్యక్తం వీరికి సిపిఐ నాయకులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హాస్టల్లో విద్యార్థులకు అందించే భోజనం మరి అధ్వానంగా ఉన్నదని, మురుగునీరు నిలువ ఉండి దుర్గంధం వెదజల్లుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాస్టల్ ఆకస్మికంగా తనిఖీ చేసి అధ్వానంగా ఉన్న హాస్టలు నిర్వహణపై ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ హాస్టల్ నిర్వహణలో ఎలాంటి మార్పు రాలేదు. ఆదివారం రోజున ప్రిన్సిపాల్తో సహా ఈ ఒక్క టీచరు హాస్టల్లో లేకపోవడం వారి నిర్లక్ష్యానికి నిదర్శనం. తల్లిదండ్రులు ఇదేంటి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పేవారు లేరు. హాస్టల్లో ఉన్న అసౌకర్యాల గురించి తల్లిదండ్రులకు తెలిపితే విద్యార్థులను ఉపాధ్యాయులు టార్గెట్ చేసి ఇబ్బంది చేస్తున్నారని తల్లిదండ్రులు తెలిపారు. విద్యార్థుల బాగోగులు మరిచి ఇష్టారాజ్యంగా విధులు నిర్వహిస్తున్న ప్రిన్సిపాల్, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. మురుగునీటి సమస్యను వెంటనే పరిష్కరించకుంటే గురుకుల పాఠశాల ముందు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. తల్లిదండ్రుల ఆందోళన విషయానికి తెలుసుకున్న బిల్డింగ్ ఓనర్ సంఘటన స్థలానికి చేరుకుని తల్లిదండ్రులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తాను మురుగునీటి కాలువ రిపేరు చేపిస్తానంటే ప్రిన్సిపాల్ హాస్టల్లోనికి అనుమతించడం లేదని, అందుకే మురికి నీటి కాలువ సమస్య అట్లనే ఉండిపోయిందని అన్నారు. ప్రిన్సిపల్ అనుమతిస్తే నాలుగు రోజుల్లో మురికి నీటి కాలువ లేకుండా చేస్తానని తల్లిదండ్రులకు తెలిపారు. విధులకు హాజరు కాకుండా కేవలం పనివారిపై హాస్టల్ విద్యార్థులను వదిలివేసి నిర్లక్ష్యం వహించిన ప్రిన్సిపాల్, సిబ్బందిపై ఉన్నత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో సిపిఐ మండల ప్రధాన కార్యదర్శి చోక్కల్లా శ్రీశైలం, అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అడుగుతాను, అడిగిన వాళ్ళను మళ్ళా ఈ పిల్లలు ఇబ్బంది పెడితే ఎట్లుంటది? ఇక్కడ మానకొండకు మనకొండకు మానకొండకోపోతే ఉంటారా మరి?
వాస్తవం, పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇక
మళ్ళా పిల్లలు టార్గెట్ చేస్తారు.
టార్గెట్ ఎత్తురంట, పిల్లల్ని టార్గెట్ ఎత్తురంట.
పిల్లల్ని వాళ్ళు ఏం
మీ మీది కాదు, మీది కాదు.
ఆహా, మీరు ఇప్పుడు మూడేళ్ల సంది ఎందుకు ఏపీలే సార్? మరి మూడేళ్ల సంది చేపిస్తే అయిపోతుండే కదా.
అమ్మా వాళ్ళు చేయనిస్తలేరమ్మా, నేనేం చెప్పాలి?
ఎట్లా చేయనియరు? మూడేళ్ల సంది చేయనీరా? లోపలికి రానియరా? మూడేళ్ల సంది మూడు నెలలు కాదు, మూడు సంవత్సరాలు మా పాప కోట ఇట్లనే ఉంటుంది స్కూలు.
సరే మూడు నెలల సంది చేయనియకపోతే ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి డ్రైనేజ్ లేదు. సరే ఒకటి ఇంటరమ్మా, ఇక మీరు ఒకటే మీకు మానకొండ్రు ఇష్టం ఉండొచ్చు అమ్మ,
నల్లలు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, ఏది ఉండవు, ప్రతి ఒక్కటి ఇబ్బంది పడతారు.
ఇప్పుడు ఈ లైన్ అన్నం తినే కాడికి వచ్చి ఆగుతుంది.
మీరు ఎల్లుండ్రి, నేను ఏమంటలేను అమ్మ.
అక్కడ అన్నం తినే కాడికి వచ్చి ఆగుతుంది.
నేను మానకొండ్రు.